యాదగిరి గుట్టకు ఇట్లా వెళ్ళాలి. రండి వెళ్దాం అందరూ.
దేవేమ శరదస్తవీరాత్రీణి వై దేవానాం వృద్ధాని త్రీణి సత్యాగుంసి త్రీణి సవనాని ఇమే లోకా వృద్ధానేవ తద్దీర్ఘ్యాయేషు లోకేషు ప్రతిష్టతి.
ఇది కొండపైకి దారి, పైకి వెళ్ళాలి.
आपके वास्ते साईनाथ बस स्टैंड में सेल फोन काउंटर कने। ఓం శాంతి శాంతి శాంతి. ఓం భద్రం కర్ణే.
యాదగిరిగుట్ట అండి ఇది. ఇది బస్ స్టాప్. బస్ స్టాప్ దగ్గర కార్ దగ్గర ఫొటోస్ తీసుకున్నాం. ఇది ఎంట్రన్స్. ఇక్కడ వెళ్ళేటప్పుడు ఇది ఈ దారి ఇట్లా వెళ్ళి అట్లా తిరగాలి. తిరిగి తర్వాత ఇది ముందర గుడి ముందర గుడి దగ్గర ఇది దర్శనానికి వెళ్ళేసి ఇట్లా వెళ్ళాలి. మళ్ళా పైన వెళ్ళి దర్శనం చేసుకొని మళ్ళీ పైకి వచ్చి కిందికి దిగి రావాలి. గుడి చాలా బాగుంది చూడండి, ఎంత బాగుంది. లోపల కూడా చాలా బాగుంది, ఏసీ ఉంది. ఇక్కడ వస్తూ ఉంటే లడ్డు కౌంటర్ కింద ఇక్కడ తీసుకొని పైకి వెళ్ళి లడ్డు తీసుకొని మళ్ళీ కిందికి రావాలి. ఇక్కడ వస్తూ ఉంటే పక్కన ఆంజనేయ స్వామి గుడి ఉంది, అట్లా వెళ్ళొచ్చు, ఇటు వెళ్ళాలి. ఇక్కడ వస్తూ ఉంటే ప్రసాదాలు తీసుకొని హనుమంతులు ఉన్నారు ఎక్కువ, వచ్చి ఒక ఆమెను పట్టేసింది గట్టిగా. మళ్ళీ మేమంతా చుట్టూ చుట్టుకొని కిందికి దిగి వచ్చినాం. మళ్ళీ వెళ్ళింది ఆమె. జనాలు బాగానే ఉండారు, బాగుంటారంట యాదగిరిగుట్టలో ఎప్పుడు జనాలు ఉంటారంట. చాలా బాగుంది దేవుడు కూడా. ఇవంతా షాపింగ్స్, షాపులు. దర్శనం అయిన తర్వాత మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు ఇక్కడంతా షాపింగ్స్ ఉన్నాయి, షాపులు ఉన్నాయి. కావాలంటే తీసుకోవచ్చు అనమాట. ఇవంతా బొమ్మలు, తినేదానికి జామకాయలు, ఈ తెగులు తేగలు అంటారు కదా, ఇవి ఇవంతా ఉన్నాయి. ఇది బస్ స్టాప్ అండి. ఇక్కడ కార్లు పెట్టేసి మనం పైకి వెళ్ళాలి. ఇది ఆన్ the way దారిలో తీసాను ఇవి. ఈ వ్యూ చాలా బాగుంది అనేసి తీసాను. మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫ్యామిలీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. వీడియో పూర్తిగా చూసాక లైక్ చేయండి ఎలా ఉంది అని. వ్యూ నచ్చిందా మీకు? చూడండి ఎంత బాగుందో వ్యూ.